హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ అత్త కోడళ్ళ హంగామా, తిండిబోతు అత్త మంచి కోడలు. కోతిలాకారం గ్రామంలో అనురాధ, బండమ్మ అనే అత్త కోడలు ఉండేవాళ్ళు. బండమ్మ పేరుకు తగ్గట్టుగానే లావుగా ఉంటుంది. అలాగే ముగ్గురు మనుషులు తినే తిండిని ఒక్కతే తింటుంది. ఆమెను చూసిన ఊరి ప్రజలు కూడా చాలా భయపడుతూ ఉంటారు. ఒకరోజు ఆ అత్తాకోడళ్ళు మిరపకాయ చేనుకి కోతను కోయటానికి వెళ్తారు.
ఓసేయ్, మీరు మిరపకాయలు దొంగతనంగా కోసుకొని దాచిపెట్టారో మీ పని చెప్తాను.
అత్తా, ముందు మీరా పని చేయకుండా ఉంటే చాలు. నీతులు చెప్పే ముందు మీరేం చేస్తున్నారో ఆలోచించండి. అయినా వచ్చింది మనతో కలిపి నలుగురం, దానికి కూడా మీరు ఏదో వంద మంది ఉన్నట్టు మాట్లాడుతున్నారు.
ఓసేయ్, నా పరువు మొత్తం తీయకే, నీకు దండం పెడతాను, నోరు మూసుకుని కూర్చో
అని అంటుంది. ఇక వాళ్ళు నలుగురు మిరపకాయలు కోస్తూ ఉంటారు. మధ్యాహ్నం సమయం అవుతోంది.
ఇంకా కోసింది చాలు కాని అన్నం తిందాం రండి, నాకు కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, తొందరగా రండి
అని మిగతా ముగ్గురిని కేకలు వేసి పిలుస్తోంది. ఇక వాళ్ళు సరే అని చెప్పి నలుగురు ఒక చెట్టు దగ్గర కూర్చుంటారు. వాళ్ళు తీసుకొచ్చిన భోజనాన్ని తింటూ ఉంటారు.
ఈరోజు మీది ఏం కూర
అని అడుగుతూనే వాళ్ళ దగ్గర ఉన్న మొత్తాన్ని బండమ్మ శుభ్రంగా తినేస్తోంది. దాన్ని చూసిన ఆ మిగతా ముగ్గురు చాలా ఆశ్చర్యపోతారు.
అమ్మా, ఇంకేమన్నా కావాలమ్మా?
నాకింకేం అవసరం లేదు, కానీ చాలా బాగా చేశారు వంటలన్నీ
అని చెప్పి బండమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతోంది. ఇక వాళ్ళు వాళ్ళ పనులు చేసుకొని సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ఇంటి దగ్గర అత్తయ్య గురక పెడుతూ ఉంటుంది. కోడలా గురకని విని ఇలా అంటుంది
వామ్మో, కుంభకర్ణుడిలాగా ఈ గురకేంట్రా భగవంతుడా! ఈ మెసలు తినడం కోసం, నిద్రపోవడం కోసమే పుట్టినట్లుంది. అత్తయ్యా, అత్తయ్యా, నిద్రలేవండి, రాత్రికి తినడానికి ఏం వండాలి?
ఈరోజు ఏమొద్దే, పక్కింట్లో విందు భోజనానికి పిలిచారు కదా, వెళ్ళి తినొద్దాం పదా.
అత్తా, మీ సంగతి తెలిసి వాళ్ళు భోజనానికి కూడా పిలవలేదు. అందరికీ కుటుంబ భోజనాలు చెప్తే మన ఇంటికి మాత్రం ఒక్కల్నే రమ్మని చెప్పారు. అంటే ఊర్లో మీ గురించి ఎంత మంచి పేరుందో. అయినా అత్త, మీ ఇంట్లో వాళ్ళకి మీరు పుట్టిన తర్వాత పేరు పెట్టాలనిపించిందా, లేక మీరు తినే తిండిని చూసి ఆ పేరు పెట్టారా?
ఓసేయ్, ఎలా పెడితే నీకెందుకే, మా అమ్మ ముద్దుగా పెట్టుకున్న పేరది. అయినా భోజనానికి ఒక్కల్నే పిలవడం ఏంటి? సరే అయితే నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళొస్తానులే
అని చెప్పి బండమ్మ భోజనం దగ్గరికి వెళ్తోంది. అక్కడేమో ఎవరూ ఉండరు.
ఏంటి భోజనాలు ఇంకా మొదలు పెట్టలేదా?
ఇంతలోనే తన భర్త అక్కడికొస్తాడు. వసై, తగలబడ్డావా? నిన్ను చూసిన వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ ప్లేట్లు తీసుకుని మూలకు వెళ్ళి కూర్చొని తింటున్నారు. నువ్వు వస్తా అంటే చాలు ఏదో సునామీ వచ్చినంత భయంతో పరిగెడుతున్నారే వాళ్ళు. నీ తిండిగోలతో జనాల్ని భయపెట్టి చంపుతున్నావు కదా.
ఓహో, ఇంకా చాలు ఆపండి. వాళ్ళు నన్ను చూసి కాదు భయపడేది, మిమ్మల్ని చూసి. పక్కన నిలబడితే చాలు ఎలక చచ్చిన కంపు. ఆ కంపుని చూసే నువ్వు ఏ రోజు స్నానం చేసావో ఏంటో అని ఆ కంపుని భరించలేక పరిగెడుతూ ఉంటున్నారు.
అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు.
అత్తా అత్తా, ఇంట్లో బియ్యం బస్తా ఏమైపోయిందత్తా?
మీ అత్త ఇక్కడ లేదు, బియ్యం బస్తా కూడా లేదు. అంటే ఒకసారి పెరట్లోకి వెళ్ళి చూడుపో అని మామయ్య అంటాడు. అందుకామె అత్తని వెతుక్కుంటూ పెరట్లోకి వెళ్తోంది.
అత్తా, ఎక్కడున్నారు మీరు?
అంటూ వెళ్ళి చూస్తోంది. ఆమె బియ్యాన్ని తింటూ ఉంటుంది.
అత్తా, బియ్యం తింటున్నారా? బస్తా బియ్యాన్ని ఖాళీ చేశారా? వామ్మో, ఇప్పుడు నా మొగుడికి మామకి ఏం వండి పెట్టాలి? అలా తింటే కడుపు నొప్పొచ్చి చస్తారత్తమ్మా.
ఏం చేయమంటావు, ఆకలి మండిపోతుంది. అందుకే ఏం చేయాలో అర్థం కాలేదు. ఎదురుగా బియ్యం బస్తా కనిపించింది, అందుకే తినడం మొదలుపెట్టేశాను.
మీ వాలకం చూస్తుంటే రేపో మాపో మా ముగ్గురిని కూడా తినేసేలా ఉన్నారు
అంటూ తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోతోంది కోడలు. ఇక ఆ రోజు గడిచిపోతోంది. ఆ మరుసటి రోజు ఒక పండ్ల వ్యాపారి ఇలా అనుకుంటూ వీధిలోకొస్తాడు. యాపిల్ పళ్ళు, దానిమ్మ పళ్ళు, తాజా తాజా పండ్లు కావాలంటే రండమ్మా రండి, తీసుకోండి. కాయ రుచి చూసిన తర్వాతే డబ్బులివ్వండి అంటూ కేకలు వేస్తూ ఆ ఇంటి ముందు నుంచి వెళ్తాడు. అప్పుడు బండమ్మ ఇలా అనుకుంటుంది,
కాయ రుచి చూసిన తర్వాతే డబ్బులేమంటున్నాడే, ఇదేదో బాగానే ఉంది. ఒరే కాయలబ్బాయ్, ఇలా రా.
అత్తా, వాళ్ళనెందుకు పిలుస్తున్నారు? పాపం ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకుందామని వెళ్తున్నాడు, వదిలే అత్తా.
నువ్వు నోరు మూసుకొని ఉండవే
అంటూ ఆ పండ్లమ్ముకునే అతన్ని పెద్దగా పిలుస్తోంది. ఇక ఆ కాయలతను ఇలా అంటాడు, ఆ వస్తున్నామా, బోని బేరం మీదే.
బాబూ, ఈయన తీసుకోదు గాని నువ్వెళ్ళు.
ఎందుకమ్మా అలా అంటారు? తీసుకోవడం కోసమే కదా పిలిచింది అమ్మగారు
ఇక నీ కర్మరా బాబు.
అని చెప్పేసి కోడలు లోపలికి వెళ్తోంది.
చూడు, కాయలు రుచి చూసిన తర్వాతే బాగుంటేనే తీసుకుంటాను, లేదంటే అస్సలు తీసుకోను. ఇదిగో ముందుగానే చెప్తున్నాను.
అలాగేనమ్మా, ముందు ఈ కాయ రుచి చూడండి, పంచదారలాగా ఉంటుంది అని ఒక పండునిస్తాడు. ఆమె దాన్ని తింటుంది.
చీ, చప్పగా ఉంది, తియ్యగా ఉందని అబద్ధాలు చెప్తున్నావు.
అవునా అమ్మా, సరే అయితే ఈ పండు చూడండమ్మా అని ఇంకొక పండిస్తాడు ఆ కాయలమ్ముకునే అతను. ఆమె దాన్ని కూడా తింటుంది.
అబ్బా, చేదు పొట్ట, కాయ పుచ్చినట్టుంది.
సరే అమ్మా, ఇది చూడండమ్మా, ఇది చాలా బాగుంటుంది అని ఇంకొక పండు ఇస్తాడు. అలా ఆమె అతనిచ్చిన పండ్లు తింటూ ఏదో ఒక సాకు చెబుతూనే ఉంటుంది. అలా ఆ మాటలు ఈ మాటలు చెప్పి ఆ బుట్ట మొత్తాన్ని ఖాళీ చేసేస్తోంది. ఇక ఆ తర్వాత ఆమె ఆ పండ్లమ్ముకునే అతనితో ఇలా అంటుంది
మంచి పళ్ళన్న పేరుతో జనాన్ని మోసం చేస్తున్నావా? అస్సలు ఒక్క కాయైనా బాగుందా? అన్నీ పుచ్చిపోయినాయి, కుళ్ళిపోయినాయి
అని బండమ్మంటోంది. ఇక ఆ కాయలమ్ముకునే అతనికి చాలా కోపం వస్తోంది. ఏంటమ్మా ఆవురావురమంటూ మొత్తం తినేసి ఇప్పుడేమో ఏమీ బాగోలేదని చెప్తున్నారా అంటూ బండమ్మతో గొడవకు దిగుతాడు.
ఏంట్రా ఒక్క గుద్దు గుద్దానో పాతాళంలోకి వెళ్ళిపోతావు, జాగ్రత్త.
మీరు చెప్పింది నిజమే తల్లి, బాగా పులిసి బలిసిన దిబ్బరొట్టలాగా ఉన్నారు, కొడితే పాతాళానికి పోవడం ఖాయమే
ఏంట్రా వాగుతున్నా?
అని గొడవకి దిగుతోంది. ఇద్దరూ గొడవ పడుతూ ఉంటారు. ఇంతలో కోడలు బయటకు వస్తోంది.
ఏమయ్యా, నేను ముందే చెప్పానా లేదా? నువ్వే కావాలని కొరివి తెచ్చుకున్నావు.
నా కర్మ నా కర్మ అంటూ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు
అత్తయ్య, ఇప్పటికే మీ గురించి తెలిసిన ఏ పండ్లవాడు కూరగాయలవాడే ఇటు రావడం లేదు. కాలనీ వాళ్ళంతా మిమ్మల్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారత్తయ్య. ఇప్పటికే ఇంటి పరువంతా తీశారు. మీరీ తిండి తినడం తగ్గించుకోండి. పాపం వాడింకా ఎప్పుడూ కూడా ఈ ఛాయలకే రాడు.
సర్లే లోపలికి వెళ్దాం పద, వాడు రాకపోతే ఇంకొకడు వస్తాడు.
అదే అత్తయ్య వద్దంటున్నాను. బుద్ధిగా ఇంట్లో కూర్చుంటారా, లేదంటే కాళ్ళు చేతులు కట్టేయమంటారా?
వామ్మో, ఇది అన్నంత పని చేసిందంటే ఇంక నేను తిండి తిప్పలు లేకుండా పడి ఉండాల్సిందే, ఏనుగులా ఉండాల్సిందా అని పీనుగులా అయిపోతాను.
అని అనుకొని బండమ్మ కోడలతో ఇలా అంటుంది
కోడలా, ఈ రోజు నుండి మన ఇంటి బయటకు అడుగు పెట్టను, నీ మీదొట్టు.
అని అంటుంది. ఇంతలో ఆమెకి దూరంగా వేరుశనగపప్పు, వేడి వేడి గుగ్గిళ్ళు అని ఎవరో అమ్ముతున్న శబ్దం వినబడుతోంది. అప్పుడు అత్తయ్య
వేడి వేడి గుగ్గిళ్ళంట, ఇప్పుడే వస్తాను.
అంటూ అత్తయ్య అక్కడి నుంచి తుర్రుమని పరిగెడుతోంది
వామ్మో, నువ్వు మారవు తల్లి, నీకో దండం.
అంటూ ఆ కోడలు లోపలికి వెళ్ళిపోతోంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.